శక్తి కేంద్రాల జాగృతి ఆనంద మార్గం, దీని గురించి ఒకసారి చూద్దాం. శక్తి కేంద్రాలు అనేది మన బాడీలో ఉంటాయన్నమాట. ఐఐటి మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, నాభి లేదా మణిపుర చక్రము, అనాహన చక్రము, విశుద్ధ చక్రము, ఆజ్ఞా చక్రము, సహస్రార చక్రం అనమాట. ఇది మానవుడు అంతర్గత సూక్ష్మ వ్యవస్థ లేదా యంత్రాంగం మనలో 7 పొరలుగా పనిచేస్తుంది అనమాట. ఈ 7 పొరలే మనలోని శక్తి కేంద్రాలు. మనలోని అంతర్గతంగా సూక్ష్మ వ్యవస్థ లేదా యంత్రాంగం మనలోని 7 పొరలుగా పనిచేస్తుందని చెప్తుంటారు. ఈ 7 పొరలే మనలోని శక్తి కేంద్రాలు, వాటినే చక్రాలు అంటామన్నమాట. అదే మన శరీరంలో మనకు కనిపించని కేంద్ర నాడీ వ్యవస్థ అనమాట. ఆత్మ సంస్కారం పొందిన వాటిని జాగృతం చేసుకోవడం మానవుడు ఆనంద మార్గాన్ని పొందే మార్గం. ఈ శక్తి కేంద్రాల గురించి మనం అసలు తెలుసుకుందాం. మొదటిది మూలాధార చక్రం. మొదటి శక్తి కేంద్రమైన మూలాధార చక్రం మన విసర్జన అవయవాల మీద ప్రభావం చూపుతుందన్నమాట. మొదటిది శక్తి కేంద్రం మూలాధార చక్రం. ఇది విసర్జన అవయవాల మీద ప్రభావం చూపుతుంది. ఇది మనకు ఒక రకమైన ఆనందాన్ని ఇస్తుందన్నమాట. మిగిలిన లోతైన సున్నితమైన విషయాల వల్ల కలిగే అనుభూతులు ఈ ఆనందాన్ని అధిగమించకూడదంటే మనలో అమాయకత్వం ఉండాలి. అది గణేశుడి సహజమైన లక్షణం. అదే మనలో ఉండాల్సిన మొదటి లక్షణం. ఈ అమాయకత్వం కావాలనుకుంటే వచ్చేది కాదు, అది అంతర్గతంగా నిర్మితమై ఉండాలి. కానీ సహజయోగ సాధనతో మూలాధార చక్రాన్ని శుద్ధి చేసుకోవడం ద్వారా మనం దీన్ని పెంచుకోవచ్చు. స్వాధిష్టాన చక్రం రెండో శక్తి కేంద్రం. స్వాధిష్టాన చక్రము సృజనాత్మకత వల్ల కలిగే ఆనందానికి ప్రతీక. కొందరు దేనైనా సృష్టించాలని ఆహ్లాదపడుతుంటారు. పుస్తకం రాయడం, చిత్రాన్ని గీయడం లాంటివి ఎంతో ముఖ్యమైనగా భావిస్తారు. ఈ సృజనాత్మక హేతుబద్ధత మెదడు తోడైతే మనము తమ గొప్పతనం వల్ల మంచి ఫలితాలు విద్యను చేకూర్చినట్టు భావిస్తారు. కానీ ఈ ఆలోచన సరికాదు. దీన్ని అధిగమించాలంటే నిర్విచార స్థితిలోకి వెళ్ళాలి. మీ అవగాహన ప్రకాశవంతమైనప్పుడు ఇది జరుగుతుంది. అప్పుడు మీరు దీన్ని సృష్టించిన దాన్ని కేవలం గమనిస్తూ ఉంటారు. ఆ నిర్విచారమైన స్థితిలోని దీన్ని సృష్టించి దాన్ని ఆనందించగలుగుతారు. మనలో ఉన్న శ్రీ బ్రహ్మేశ్వర సరస్వతి జాగృతిపరచడమే ఇది స్వాధిష్టాన చక్రం అనమాట. నాభి లేదా మణిపూర చక్రం. ఆకలితో ఉన్నప్పుడు ధ్యానంలో కూడా సరిగ్గా కూర్చోలేము. ఆహారాన్ని తిన్నప్పుడు మనకు ఎంతో ఆనందం కలుగుతుంది. అయితే ఆ ఆనందం తాత్కాలికం. ఎందుకంటే దేనైనా సంపూర్ణంగా ఆనందించగలిగితే దాన్ని మళ్ళీ మళ్ళీ కోరుకోలేం. ఆ స్థితిని చేరుకోవడానికి సంతృప్తి ఒకటే సాధనం. 2 ముద్దలు తిన్నా సంతృప్తిగా చెందగలగాలి. నాభి చక్రం సరిచేసుకునే మార్గం ఈ సంతృప్తే. నిత్య ధ్యాన సాధన ద్వారా మనలోని శ్రీ లక్ష్మీనారాయణ శక్తిని జాగృతం చేసుకోవడం ద్వారా ఇది సాధ్యమవుతుంది. సంతృప్తి అనేది ఆత్మసాక్షాత్కారం లేకుండా లభించదు. ఆత్మ సంస్కారం పొందితే మీ ఆత్మ ఏది సంతృప్తి వివరిస్తుందో తెలుస్తుంది. అప్పుడు మీ ప్రాధాన్యతలు మారుతాయన్నమాట. అలాగే అనాహన చక్రం, అనాహన అంటే హృదయ చక్రం అని చాలా ముఖ్యమైనది. ఉదార స్వభావాలైన వారు ప్రపంచమంతటిని తమ కుటుంబంగా భావిస్తారు. అందరి సమస్యలు తమదిగా పరిగణిస్తారు. ఈ గుణం హృదయంలోంచి వస్తుంది. హృదయ చక్రం విశిష్టత, భద్రత, మీలోని సంపూర్ణ భద్రత మీ ఆత్మ మాత్రమే. మీరు భద్రతా భావం కలిగిన వారైతే మీ పిల్లలు కూడా భద్రత అనేది తమలోనే ఉన్నదని గ్రహిస్తారు. వారు నిజమైన ధైర్యవంతులుగా ఉంటారు. భద్రతా భావం వల్ల కలిగే ఆనందం మనల్ని ఆధ్యాత్మిక లోతుకు తీసుకువెళ్తుంది. ఎవరిలో భగవంతుడు ఉంటాడో, ఎవరికి భగవంతుడు ఆశీస్సులు ఉంటాడో వారికి కావాల్సింది మరేముంటుంది? కాబట్టి భగవంతుని విశ్వాసము మన హృదయ చక్రంలో భద్రపరచుకోవాలి. దీనికోసం దుర్గామాతను మన హృదయంలో స్థిరపరచుకోవాలి. విశుద్ధ చక్రం, విశుద్ధ చక్రం రెండుగా విభజించవచ్చు. అవి విశుద్ధ హంస చక్రాలు అన్నమాట. విశుద్ధ చక్రం విరాట స్వరూపుడి చక్రం అనమాట. ఇది విశ్వవ్యాప్తమే మధురత్వ సంబంధ బాంధవ్యం ఉండే మాధుర్యత అనమాట. మన పుష్పంలోని మాధుర్యాన్ని సువాసన ఆస్వాదించినట్టు ఇతరులను మంచి లక్షణాలను ఆస్వాదించాలి. ఈ సామూహిక చేతనతను, విశ్వజనతను మనం అనుభూతి చెందినప్పుడే విరాట్ స్వభావంలో భాగం అవుతుంది. కాబట్టి మొదటిగా ఇతరుల పట్ల ప్రేమతో పెంచుకోవాలి. అప్పుడు మన ప్రవర్తనలు ముక్కలు ఎంతో మృదుత్వం ప్రస్ఫుటమవుతుంది. సహజయోగ ద్వారా విరాట్ స్వభావ కృష్ణుని గుణగణాలు మనల్ని స్థిరపరచుకోవడం ద్వారా ఇది మనకు లభిస్తుంది. ఇక హంసచక్రం మనలో విచక్షణ భావాన్ని పెంపొందిస్తుంది అన్నమాట. దాన్ని పరిశుద్ధాత్మకంగా చైతన్యవంతంగా ఉంచుకుంటే మంచి చెడులు వ్యత్యాసం తెలుస్తుంటారు. ఇక ఆజ్ఞాచక్రం, ఆజ్ఞాచక్రం తాలూకు తత్వం కాంతి లేదా ప్రకాశం. ఇది మీ చిత్తాన్ని తేజవంతం చేస్తుంది. ఆత్మ సాక్షాత్కారం అయిన తర్వాత మనలోని ప్రతిదాన్ని కాంతి ద్వారా చూస్తారు. మనం కాంతిని శాస్త్రమైన ప్రకాశాన్ని తెలుసుకుంటాం. ఈ సంగతి మనకు అర్థమైనప్పుడు మనలోని భయాలు, మనల్ని ఆధీనంలో ఉంచుకోవడానికి ప్రయత్నించే శక్తులు క్షణంలో అదృశ్యమైపోతాయి. అప్పుడు మనలోని భయం ఉండదు. ఎలాంటి త్యాగదానైనా ఆనందంగా చేస్తాం. ఈ లక్షణాలలో మనలో శాశ్వతంగా నిలిచి ఉంటుంది. దీని సహజయోగం ద్వారా ఆజ్ఞాచక్రం సాధించాలన్నమాట. సహస్రార చక్రం మన సూక్ష్మ నాడీ వ్యవస్థలో ఆఖరి చక్రం అనమాట. సహస్రారము ఇది చాలా ముఖ్యమైన చక్రం. మొత్తం 7 చక్రాల వాటి పీఠాలు సహస్రారం కలిగి ఉంటాయన్నమాట. ఈ పీఠాలు ఆనందాన్ని స్వీకరించి హృదయానికి అందిస్తాయి. మనం ధ్యానం ద్వారా సహస్రార చక్రాన్ని చేరుకోగలం. లలిత సహస్రనామంలో చెప్పినట్లు దేవి ఇక్కడే మహామాయగా ఉంటుంది. ఆత్మసాక్షాత్కారం పొందిన తర్వాత ఈ చక్రం జాగృతం అవుతుందన్నమాట. ఇలాగా శక్తి కేంద్రాలు జాగృతమే ఆనంద మార్గం. ఈ శక్తి కేంద్రాలు ఏంటంటే మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, నాభి లేదా మణిపూర చక్రము, అనాహన చక్రము, విశుద్ధి చక్రము, ఆజ్ఞాచక్రము, సహస్రాచార చక్రం అన్నమాట. వీటి గురించి మనం కొంతవరకు తెలుసుకున్నాం. దీని గురించి ఇంకా పూర్తిగా భవిష్యత్తులో తెలుసుకుందాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.